నిర్వహించు ముప్పై తొమ్మిదవ లేఖనాల పరిశోధన సదస్సుకు విచ్చేసిన మీ అందరికీ కూడా క్రైస్ట్ చర్చ్ కువైట్ తరపున వందనాలు తెలియజేస్తున్నానండి.
వందనాలు.
అందరికీ వందనాలు.
అవును.
ఈ కువైట్ దేశంలో క్రైస్ట్ చర్చ్ కువైట్ ముప్పై ఎనిమిది లేఖనాల పరిశోధన సదస్సులను దిగ్విజయంగా జరిపించి ముప్పై తొమ్మిదవ లేఖనాల పరిశోధన సదస్సుకు మనం అందరము చేరుకోవడానికి దేవుడు చూపిన కృపకు దేవునికి మనందరి తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, లేఖనాల పరిశోధన సదస్సు ఈ యొక్క మాట ఈ కువైట్ దేశంలో పరిచయం చేసిన ఏకైక సంఘం క్రైస్ట్ చర్చ్ కువైట్. ఎవరైనా సంపూర్ణ రాత్రి కూడికలు, కోత పండగలు, గుడారాల పండగలు, లెంట్ డేసు, ఏమండి ఇటువంటివి పెట్టి వాటి వెనక ఉన్న అర్థాన్ని ఏంటో తెలియకుండానే ఎందుకు వెళ్ళాం, ఎందుకు వచ్చాం అనే విషయం తెలుసుకోకుండానే మనిషి టయాన్ని వేస్ట్ చేసుకుంటున్నాడు. అయితే క్రైస్ట్ చర్చ్ కువైట్ అలా కాదండి. హెచ్చించిన సమయానికి సంఘములోకి వెళ్ళిన మనము ఏమి నేర్చుకున్నాం, ఈరోజు ఏమి నేర్చుకున్నాం? మనము సంఘములోనికి వెళ్ళి కూర్చోవడం వల్ల మనకు కలిగిన ప్రయోజనం ఏమిటి అని ఆలోచింపచేసే ఏకైక సంఘం క్రైస్ట్ చర్చ్ కువైట్. ప్రియమైన దేవుని పిల్లలారా, లేఖనాల పరిశోధన సదస్సు మనం ఇప్పటికి మనందరికీ సురక్షిత సుపరిచితమైన మాట యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదహారు వచనంలో యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి.
యెహోవా గ్రంథం పరిశీలించి చదువుకొనుడి చదువుకొనుడి
యెహోవా గ్రంథం ఇది మానవ కల్పితమైన గ్రంథము కాదు, మానవుని ఊహను బట్టి వ్రాయించినటువంటి గ్రంథము కూడా కాదు.
కాదు.
దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో తన భక్తుల చేత వ్రాయించి ఇచ్చినటువంటి మహాజ్ఞాన గ్రంథం ఈ అరవై ఆరు పుస్తకాల సముదాయం. అందుకనే ఆ గ్రంథాన్ని ఏం చేయాలట?
పరిశీలి
పరిశీలించి చదువుకోవాలట. ఎందుకు పరిశీలించాలి? ఆ గ్రంథాన్ని పరిశీలించి చదవటం వలన మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? క్రైస్తవులందరూ కూడా బైబిల్ చేతపట్టి ఏమండి సువార్త కూడికలకు చర్చిలకు వెళుతున్నారంటే వాళ్ళకు ఒక ఆలోచన ఉంటుంది. ఏంటంటే నాకు ఏమిస్తాడు దేవుడు, నాకేమి కలుగుతుంది ప్రయోజనం, సొంత ప్రయోజనాల కోసం ఆలోచిస్తూ ఉంటాడు మనిషి. ప్రియమైన దేవుని పిల్లలరా, ఇవన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇల్లు కట్టుకోవాలని, పెళ్లి చేసుకోవాలని, ఏమండి పొలం కొనుక్కోవాలని, వీటి కోసమే మరి క్రైస్తవ్యమా, లేక ఈ లేఖనాల పరిశోధన సదస్సు వెనక ఏదైనా మనము గ్రహించవలసిన విషయం ఉందా? వీటి కోసమేనండి? కాదు. యోహాను సువార్తలో ఒక మాట రాయబడి ఉంటుంది, లేఖనముల యందు మీకు అదన్నమాట.
నిత్యజీవం కలదని, నిత్యజీవం కలదని,
లేఖనముల యందు మనకేముందండి?
నిత్యజీవం
నిత్య జీవం. దీని కొరకు మనం లేఖనాలు పరిశోధించాలి, అంతే తప్ప ఏదో ప్రయోజనం కొరకు, ఈ లోక ప్రయోజనాల కొరకు మనము లేఖనాలు ప్రయో లేఖనాలు పరిశీలించడం కాదు. లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు అంట.
తలంచుచు వాటిని పరిశోధన
నిత్య జీవం అంటే ఏమిటి అసలు? ఈ మానవ జీవితం అరవై డెబ్బై అధిక బలం అనే ఎడల ఎనభై సంవత్సరాలు, అక్కడితో క్లోజ్. అంతవరకు కూడా జీవిస్తాడని నమ్మకం లేదు. ఏ టైంలోనైనా కాలం ముగించేస్తాడు మనిషి. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి నిత్య జీవం అంటే ఎప్పటికీ మనము నిలిచి ఉండే ఆయుష్కాలం ఇస్తున్న దేవుడు, పరలోక రాజ్యం, దాన్ని సంపాదించుకోవడం కొరకు. మరైతే దీనికి హామీ ఏంటి అసలు? లేఖనాలు పరిశోధించడం వలన మనకు కలిగే హామీ ఏమిటి? ఆలోచించండి. లేఖనములు పరిశోధించడం వలన నిత్య జీవం వస్తుందనే హామీ ఏమిటి అని ఆలోచిస్తే, లేఖనానికి లేఖనమే హామీ, లేఖనానికి లేఖనమే పరిమాణం, లేఖనము నెరవేర్పే దేవుడిస్తున్నటువంటి గ్యారంటీ అన్నమాట.
ప్రమాణం.
ప్రియమైన దేవుని పిల్లలారా, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట ఉంటుందండి. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి అని యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనం మరి లూకా సువార్తలో ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
కుమారుడు అనుగ్రహం, కర్త, నిత్యుడు తండ్రి.
చూసారా హామీ ఎలా నెరవేర్చబడుతుందో? మనము గ్రంథాన్ని పరిశీలిస్తే పాత నిబంధన గ్రంథములో క్రొత్త నిబంధన గ్రంథము దాగి ఉన్నది, ఇమిడి ఉన్నది. క్రొత్త నిబంధన గ్రంథము పాత నిబంధన గ్రంథాన్ని సవివరంగా వివరించింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ అరవై ఆరు పుస్తకాల సముదాయము దేవుని మనసు పుస్తకం. దేవుడిచ్చినటువంటి ప్రవచనంలో తొమ్మిదో వచనము, యెషయా తొమ్మిది ఆరో వచనంలో, ఏలయనగా మనకు కుమారుడు అనుగ్రహింపబడును. అనుగ్రహింపబడ్డాడండి. ప్రవచనం నెరవేరిందా? చూసినట్లయితే లూకా సువార్త ఒకటి ముప్పై ఒకటిలో, ఇదిగో నీవు గర్భము ధరించి, ఎవరు? నీవంటే కన్యక మరియ గర్భాన్ని ధరించి కుమారుని కన్నది. ఆ కుమారునికి పేరేంటట? యేసు. ఆయన పుట్టక ముందే ఆయన గుణగణాలను, ఆయన క్వాలిఫికేషన్ అంతా కూడా, ఆయన యొక్క పరిస్థితులన్నీ కూడా ప్రవచింపబడ్డాయి. వాటన్నిటినీ నెరవేర్చుకుంటూ మరి దేవుడు వచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లేఖనాల పరిశోధన సదస్సు ఆలోచిస్తే ఒక మాట ఉంటది. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థన నేర్పిస్తారు. ఏటది?
పరలోకం
పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చుగాక. దీనిని మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథం పరిశీలనలో కాలాలు, సమయాలు, సందర్భాలు, భావాలు, వాక్య వ్యక్తీకరణ, ఏ సమయంలో ఏ సందర్భంలో ఆ ఆట చెప్పబడిందో ఇవన్నీ పరిగణనలోనికి తీసుకోవాలి. కాలం తీసుకోవాలి మేను, ఇది ఎంతవరకు అమలులో ఉంది, ఇక ఎక్క ఎప్పటి నుండి చెల్లనిది అని ఆలోచనలోనికి తీసుకోక ఎప్పుడూ కూడా అక్షరాలు తీసుకుంటూ, ఏమండి, ఒకే బైబిల్ కలిగిన క్రైస్తవ్యం మూడు వేల శాఖలకు పైగా విడిపోయింది అంటే లేఖనాలను సరిగా పరిశోధించకపోవడం వలనే. ప్రియమైన దేవుని పిల్లలరా, నీ రాజ్యం వచ్చుగాక అంటే వచ్చిందా, వస్తాదా, రాబోతుందా? ఆలోచించండి. యెషయా గ్రంథంలో చెప్పబడిన మాట ఏంటి?
ఆయన భుజముల మీద రాజ్యభారం
ఆయన భుజమును మీద రాజ్యభారముండును. యేసు రాజ్యం ఎక్కడని మన క్రైస్ట్ చర్చ్ కువైట్లో మెసేజ్ విన్నారు మీరందరూ కూడా చాలామంది. ఆయన రాజ్యాన్ని తీసుకుని వచ్చాడు, రాజ్యాన్ని స్థాపించాడు. ఆ రాజ్యంలోనే మనం అందరం ఉన్నాం.
మనందరం ఉన్నాం.
ఆ సంగతి తెలియదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మన ఆత్మీయ తండ్రి గారు సురేష్ బాబు గారు కైతాన్ వెళ్ళి ఒక సంఘములో వాక్యాన్ని ప్రకటించారట. ఐదు సంవత్సరాల క్రితం మన ఆత్మీయ తండ్రి గారు చెప్పిన మాట. ఆ మెసేజ్ ఏంటంటే, ఈ పరలోక ప్రార్థన గురించి మెసేజ్ చెప్పారు. మీలాగా అందరూ వచ్చారు, విన్నారు, రాసుకున్నారు. వాక్యముల నుండి ఎత్తి చూపినప్పుడు ఎవరండి కాదనగలరు? అందరూ అంగీకరించారు. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ యొక్క సమావేశం ఆఖరున పాస్టర్ గారు లేచి ఆశీర్వాద ప్రార్థనగా మనం ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందామని చెప్పి ఏమండి పరలోక ప్రార్థన చేసి ముగించాడటండి.
పరలోకం
ఇక ఏమిన్నది సంఘం, ఏం అర్థం చేసుకుంది, ఏమి లేఖనాల పరిశోధన సదస్సులను హృదయంలో భద్రపరుచుకుంది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? వాక్యాన్ని పరిశీలించిన ఆత్మీయ తండ్రి సురేష్ బాబు గారు చెప్పారు. మరి మనం వెళ్ళి చెబితే వాళ్ళు వింటారా?
మనం వెళ్ళి చెప్పామనుకోండి, వాళ్ళు వింటారా? వినరు, వినరండి. వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టి చెబితే ఒక వారం, రెండు వారాలు, మూడో వారం, నాలుగో వారానికి సెట్ అయిపోతాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఉదాహరణకు సహోదరుడు పాట పాడతాడు చూడకుండా, స్టార్టింగ్లో వచ్చి పాట పాడేసి హల్లెలూయా హల్లెలూయా అంటే వెళ్ళేవాడు. నాలుగు వారాలు అయిన తర్వాత హల్లెలూయా మానాడు. ఏమండి, చాలామంది హల్లెలూయా చెప్తూ ఉంటారు, ఏదో ఆ బయట సంఘాల నుంచి వచ్చినటువంటి వారిని వారిని ఏమైనా మనం ఆటంకపరుస్తున్నాం ఇక్కడ? లేదు. ఏం చేస్తామంటే వాక్యం చెప్తున్నాం, సరి చేస్తున్నాం, వాళ్ళు సరిదిద్దుకుంటున్నారు బ్రతుకుని, వాక్యాన్ని గ్రహిస్తున్నారు, గ్రహింపు కలుగుతుంది. అప్పుడు వాళ్ళ బ్రతుకులను దిద్దుకుంటున్నారు. ఏమండి, ప్రేమ పలి కలి కలిగి మనం పక్క సంఘాలకు వెళ్ళి వాక్యాన్ని ప్రకటిస్తే వాళ్ళు ఎంత మాత్రం అంగీకరించరండి, అంగీకరించరు. వాళ్ళ బాణి ఏదో వాళ్ళే చెప్పుకుంటూ వెళ్తారు. మా సాల్మియా సంఘంలో తబలా ఆర్కెస్ట్రా వాయించే నా సహోదరులు, ప్రియమైన దేవుని పిల్లలారా, yesubabu గారు వాక్యం చెప్తారంటే సంఘానికి వచ్చని పర్మిషన్ అడిగారట. పర్మిషన్ అడిగితే ఓకే రమ్మనండి అన్నారు. రెండో వారం, మూడో వారం మీరు మూడో వారం మీరు వాక్యం చెప్పడానికి రావాలంటే yesubabu గారు అని నాకు ఫోన్ చేశారు. అయితే చెప్తున్న మాట, ఏమి మెసేజ్ చెప్తాడో ఒకసారి తెలుసుకుంటే బాగుంటుందేమో అని కౌరంపారు. ఏమండి, అంటే వాళ్ళ సంఘానికి వెళ్తే వాళ్ళు ఏది చెప్పమంటే వాళ్ళకు అనుకూలమైన మెసేజ్ మనం చెప్పాలి తప్ప మనం వాక్యాన్ని చెప్పడానికి మన సత్యాన్ని వివరిస్తే వాళ్ళకి నచ్చదండి, నచ్చదు. ఈ లేఖనాల పరిశోధన సదస్సు క్రైస్తవ దేశంలో జరుగుతుంటే కల్తీ లేని స్వచ్ఛమైన నిర్మలమైన వాక్యము కొరకు క్రైస్ట్ చర్చ్ కువైట్, కల్తీ లేనిది అంటే కనమన్నీ కూడా ఏమైపోయినాయి?
కల్తీ.
కల్తీ అయిపోయినాయి. ఆలోచిస్తున్నారు సేవకులు, ఏంటి కల్తీ లేని స్వచ్ఛమైన నిర్మలమైన వాక్యము కొరకు క్రైస్ట్ చర్చ్ కువైటేనా?
ఎస్.
ఇక సంఘాలు ఏవీ లేవా? లేవు. ప్రియమైన దేవుని పిల్లలారా, నేను చెప్పాను, నేను చెప్పే మెసేజ్ దేవుని ఇంట కూర్చున్న దెయ్యం అనే మెసేజ్ చెప్తానన్నాను. లేదండి, వద్దన్నారు. ఇక రావద్దు, ఇక చెప్పొద్దు అంటే వాళ్ళ బ్రతుకులన్నీ బయటపడతాయి ఆ మెసేజ్ చెప్తే. ఎక్కడ నుంచి వచ్చాడు ఈయన, ఎక్కడ సబ్జెక్ట్ చెప్పాడు, ఎక్కడ నేర్చుకున్నాడు అనే విషయం బయటపడిపోతుందండి, తేటతెల్లం అయిపోతుంది. స్వీయ పరీక్ష చేసుకుంటారు, ఏంటి మన బ్రతుకేంటి, మన జీవితం ఏంటి, మనం వింటున్న వాక్యం ఏంటని. ముప్పై తొమ్మిది లేఖనాల పరిశోధన సదస్సులు, ముప్పై తొమ్మిది పండగలు జరిగాయి మనకి. ప్రియమైన దేవుని పిల్లారా, ఇది మనకి మంచి పండగ, పండగ వాతావరణం. ఎవరు కూడా లేఖనాల పరిశోధన సదస్సుని పిలిచి వాక్యం చెప్పే గట్స్ ఎవరికి లేవండి. ఎందుకంటే వాళ్ళకే తెలియదు, వాక్యాన్ని పరిశీలించలేరు, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పలేరు. అది ఆ టైటిల్ మన ఆత్మీయ తండ్రి గారితో మనం చేసుకుంటున్నాను. నెక్స్ట్ నలభయో సెమినార్కి ఆ టైటిల్ ఖచ్చితంగా మన పేపర్లో పైన ఉండాలి.
క్రైస్ట్ చర్చ్ కువైట్ మాత్రమే కల్తీ లేని వాక్యం చెబుతుందనే సమాజానికి తెలుసు కాబట్టే వారందరూ కూడా తమ సంఘాలను కట్టుదిట్టం చేసేసుకున్నారండి. ఎవరిని రాకుండా చేసేశారు, రానిచ్చేవారు కాదు మన సంఘాలకి. వాళ్ళ ప్రోగ్రాలు పెట్టేసేవారు, ఇరవై నాలుగు గంటల ప్రార్థనా మీటింగులు పెట్టేసేవారు. ఇంకా పొద్దునేం వస్తాడని నిద్రపోయినాడు, తెల్లవారులు నిద్రపోయినాడు పొద్దున ఎలా వస్తాడు మన దగ్గరికి? రాడు కదా. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్ట్ చర్చ్ కువైట్ మిమ్మల్ని దోచుకునేది కాదు, మిమ్మల్ని కానుకలు అడగదు, ఆహారం పెడుతుంది, శారీరకమైన ఆహారం పెడుతుంది, ఆత్మీయ ఆహారాన్ని పెడుతుంది. మీ ఆత్మలను శక్తి రక్షించుటకు శక్తి గల వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించమని వాక్యం నేర్పిస్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి, ఆలోచించి అర్థం చేసుకోవాలి. ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతోనే సరిపోల్చి చూడాలి, సరిపోల్చి చూడాలి.
ఆత్మ సంబంధమైన సరిపోల్చు
అంతే తప్ప వాక్యము విషయములలో మీకు మాకు ఏమైనా విభేదాలు ఉంటే, ఆటంకాలు ఉంటే వాటిని ప్రక్కన పెట్టి మనం అందరం కలిసిపోదాము అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు? వాక్యాన్ని పక్కన పెట్టి మనం కలవడం అంటే ఎవరిని పక్కన పెట్టినట్టు?
దేవుణ్ణి
ఎవరిని పక్కన పెట్టినట్టు? దేవుణ్ణి పక్కన పెట్టేసినట్టండి. ఇక ఎందుకండి మనం కలవడం, ప్రేమించుకోవడం, ప్రేమగా పలుసు మాట్లాడుకోవడం దేని కొరకు? ఆలోచించండి, అర్థం చేసుకోండి ప్రియమైన దేవుని పిల్లలారా. లేఖనాల పరిశోధన సదస్సు, ఈ లేఖనముల యందు నిత్య జీవము కలదని మనము దానిని పరిశీలిస్తూ చదవాలట.
తలను
ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు కారు మన చేతిలో ఉందనుకోండి, స్టీరింగ్ మన చేతిలో ఉంటుంది, మన ఇష్టం వచ్చినట్టు తిప్పేస్తాం. అలాగే సైకిల్, బైక్ కూడా, బైక్ స్టంట్లు చేస్తూ ఉంటారు కదా, స్టంట్లు బైక్ స్టంట్లు చేస్తూ ఉంటాడు, వాడు ఇష్టం వచ్చినట్టు తిప్పుతాడు, యాక్సిడెంట్ అవుతుంది, కార్లు యాక్సిడెంట్ అవుతాయి. అదే ట్రైన్ అనుకోండి, ట్రైన్ పట్టాల మీద ట్రైన్ ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళాలా?
ట్రాక్
ట్రాక్ మీద వెళ్ళాలి, ట్రాక్ మీద ట్రైన్ నడవాలి, అంతే తప్ప ట్రాక్ తప్పి వాడి వాడి ఇష్టం ఉంటే వెళ్తా అంటే కుదరదు. బైబిల్ గ్రంథం రహదారి, మనకు దేవుడిచ్చినటువంటి మహా దారి అది. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేను నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాలేడు.
తండ్రి వద్దకు రాడు.
ఆ మార్గములో ఆ బైబిల్ గ్రంథం ఏదైతే చెప్పిందో ఆ ప్రకారమే మన బ్రతుకును కొనసాగించాలి తప్ప బైబిల్కి అనుకూలంగా మనము దిద్దబడాలి తప్ప మనకు అనుకూలంగా బైబిల్ మార్చుకోవడం కాదు. అదే క్రైస్ట్ చర్చ్ కువైట్ చెప్పే వాక్యం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు లేఖనాల పరిశోధన సదస్సులో మూడు పాఠాలు మనం చూడబోతున్నాం. వీటి వెనక ఉన్న లేఖనాలను పరిశీలించడం అంటే త్రవ్వడం, త్రవ్వి దానిలో ఉన్న అంతరార్థం, సారాంశాన్ని గ్రహించడం, భావాన్ని తెలుసుకోవడం.
సారం
ఈ లేఖనాలు పరిశోధించడం వలన మనకు కలిగే ప్రయోజనం ఏమిటండి?
నిత్య జీవం.
నిత్య జీవం. లేఖనములను పరిశోధించడం వలన కలిగేది నిత్య జీవం.
నిత్య జీవం
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి.
మీ లోపల నాటబడి నాటబడి సార్ అంగీకరి
అంగీకరించాలి, వాక్యాన్ని అంగీకరించాలి, సత్యాన్ని స్వీకరించాలి, సత్యము దగ్గరకు చేరాలి, సత్య సంబంధులుగా నిలబడాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలమగలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడుగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను పరిశోధిస్తుందట. బోన్ మ్యారో గురించి మనం విన్నాం. మూలుగలో ఉన్న రక్తములో నుండి ప్రవాస ప్రవేశించి కేంద్ర స్థానములోనికి వెళ్ళి వాక్యం కూర్చుంటుంది, నిన్ను నియంత్రిస్తుంది, నీ తలంపులను ఆలోచనలను పరిగణలోనికి తీసుకుంటుంది. మనకు బలహీనులమయ్యామనుకోండి, రక్త పరీక్ష చేసుకుంటే మన బలహీనత ఏంటో తెలిసిపోతుంది. వాక్యాన్ని మన కేంద్ర స్థానంలో పంపి వాక్యాన్ని నిలబెట్టామనుకోండి, మన రోత పాత బతుకులను భ్రష్ట జీవితాన్ని మార్చేస్తుంది, మనల్ని శుద్ధీకరిస్తుంది వాక్యం. వాక్యానికి వాక్యానికి చోటు ఇవ్వకుండా వాక్యాన్ని పక్కన పెడితే మనకు ప్రయోజనం లేదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లేఖనాల పరిశోధన సదస్సుకు వచ్చిన మీరందరూ కూడా ధన్యులు. ఈరోజు చెప్పబడుతున్న మూడు పాఠాలు కూడా మనసు పెట్టి వినండి, పరిశీలన చేయండి. ఏంటి మనం ఇంతవరకు విన్నది ఏమిటి, ఇప్పుడు మనం వింటున్నది ఏమిటి, కోత పండుగ ఏమిటి, కోత పండుగ గురించి చెప్పబడుతుంది ఏమండి. మరి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం మన ఇక్కడ నేర్పబడుతుంది. మన ఆత్మీయ తండ్రి గారు క్రొత్త వారికి మరొక శుభవార్త చెప్పబోతున్నారు. అది ఎగ్జామ్స్ రాసేవారికి, అది ఆయన నోటంటే ఈరోజు విందాం. ఇక రెండవదిగా నెక్స్ట్ ప్యాంప్లెట్ పై మనందరి తరపున కోరుతున్నాను అన్నయ్య గారిని, కల్తీ లేని స్వచ్ఛమైన నిర్మలమైన వాక్యము కొరకు క్రైస్ట్ చర్చ్ కువైట్ అని ప్యాంప్లెట్ పై ఖచ్చితంగా ముద్రించి ఈ దేశంలో పంచిపెడదాం. వాక్యం విషయంలో ఎప్పటికీ కూడా రాజీ పడకుండా ఆయన నిలబడుతున్నాడు, మనం కూడా నిలబడదామా? చెప్పండి, నిలబడదామా? నిలబడదామా? ఆయన నిలబడుతున్నాడు. ఎన్ని ఎన్నో అవరోధాలు ఆయనకి ఏర్పడుతున్నాయి. ఏమండి, సంఘాలు సంఘ అందరూ కూడా భయస్థులై తన సంఘాలని కాపాడుకుంటుంటే మెసేజ్లు మనకి కరోనాలో కూడా మరి మెసేజ్ సాల్మియాలో జరిగిన పెద్ద సెమినార్కి దేవుడు ఎంతో మనకి విజయాన్ని చేకూర్చాడు. దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవరండి అసలు? ఎవరు? క్రైస్ట్ చర్చ్ కువైట్ దేవుని చేత ఏర్పరచబడిన సంఘం. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఈ దేశంలో సీడీలు పంచిపెట్టి ఎన్ని మెమోరీలు అలా చల్లారండి. ఈ కువైట్ దేశంలో ఎన్ని మెమోరీలు, ఎన్ని సీడీలు పంచిపెట్టారు. వాటిని విని వాక్యాన్ని అర్థం చేసుకుని సంఘముగా సమావేశపడి సంఘము దగ్గరికి చేర్చబడి పాఠాలు నేర్చుకున్న ఈ పాఠాలను విడిచిపెట్టి లోకంలో కలిసిపోవటానికి కాదండి, విడిచిపెట్టొద్దు. మనం నేర్చుకున్న సత్యాన్ని ఎప్పటికీ కూడా సత్యానికి అనుబంధమై ఉందాం, సంఘానికి సహకరిద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్ట్ చర్చ్ కువైట్కి ఇప్పుడు మూడు గాయాలు తగిలాయి. నాలుగో గాయం తగలకుండా కాపాడుకుందాం, వాక్యంలో నిలబడదాం. మన ఆత్మీయ తండ్రి గారికి మనందరము ధైర్యాన్ని ఇద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, లేఖనముల యందు నిత్యజీవం కలదని మనం ఎలాగైతే వాక్యాన్ని పరిశీలించి నిత్యజీవం కొరకేనండి మనం పోరాడేది. ఈ జీవితం ఆ కాలం మట్టుకు కాదు మనం బ్రతుకు, బ్రతుకు తర్వాత మరొక బ్రతుకు ఉందని తెలియపరిచిందే ఈ గ్రంథం.
ఆ జీవవాక్యములను నేర్చుకోవడానికి మరి మీరు అందరూ ఈ ముప్పై తొమ్మిదవ లేఖనాల పరిశోధన సదస్సుకు వచ్చిన దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. చెప్పబడిన మాటలు అందరి హృదయంలో భద్రపరచుకోండి. మనము వింటున్న వాక్యాన్ని ఎంతవరకు మన జీవితాల్లో అన్వయింప చేసుకుంటున్నాం, వాటి ప్రకారంగా మనం బ్రతుకుతున్నాం అనేది కూడా మనకు మనము స్వీయ పరీక్ష చేయించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. వింటున్నామా? ఆ ప్రకారంగా బ్రతుకుతున్నామా? ఏమండి, ఎన్నో అపోహలు, ఎన్నో నిందలు అన్నిటినీ తట్టుకుని నిలబడిందేనండి క్రైస్ట్ చర్చ్ కువైట్. ప్రియమైన దేవుని పిల్లలరా, బైబిల్ గ్రంథం ఒక మెసేజ్ చెప్పాలంటే అది వడ్డించిన ఇస్తర కాదండి, వడ్డించిన ఇస్తర కాదు. ఆ ఇస్తరలోనికి రావడానికి అమ్మ కష్టం ఉంది. అమ్మ ఎంతో కష్టపడి అన్నీ తయారు చేస్తేనే ఆ ఇస్తరలోకి అన్నీ వచ్చాయి, మనం తింటున్నాం. అలాగే బైబిల్ గ్రంథం ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు అరవై ఆరు పుస్తకాలలో కొంత ఇచ్చట కొంత అచ్చట ఉన్న వాక్యాల్ని ఒక దగ్గరికి చేర్చుకుని ఒక పాఠముగా మన ఆత్మీయ తండ్రి గారు ఒక మెసేజ్ చెప్పారంటే ఆ మెసేజ్లో దగ్గర దగ్గరగా ఇరవై ముప్పై రెఫరెన్స్లు ఉంటాయి. ఎందుకంటే ఇంక్లూడింగ్ బైబిల్ ఆది కాండం నుండి నిర్-, నిర్గమకాండం వరకు ఆ విషయంపై ఎక్కడెక్కడ ఏముందో అన్నీ కూడా సమకూర్చి మనకు పాఠాలుగా మరి నేర్పిస్తున్నారు. ఇంతటి మహాజ్ఞానాన్ని మనకు అందించిన మన ఆత్మీయ తండ్రి గారికి కూడా ఈ ముప్పై తొమ్మిదవ లేఖనాల పరిశోధన సదస్సును, ఆ, నుండి ఆయనకు కూడా వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి.